నార్మల్ గా మనకి ఊళ్ళల్లో, టౌన్స్ లోని వాటిలోని దీని మీద కామెడీ పాటలు కూడా ఉండేవి.
Yeah.
నిన్ను నేను మరువలేనురా ఓ పోలీస్ వెంకటస్వామి అని comedy songs.
Right, అవును.
కానిస్టేబుల్ అంటే చాలా చోట్ల ఒక helpless person, comedy,
yeah yeah అవును. యా,
ఈ సెన్సే ఎక్కువ కానిస్టేబుల్ అంటే. ఇప్పుడు నువ్వు చెప్పింది కంప్లీట్ గా కాంట్రాస్ట్ గా ఉంది కదా.
అవునండి అవునండి అవునండి. యా యా సో అదే అన్న, see at the end of the day ఇతను ఏంటంటే ఇతనికి వచ్చే జీతము ఇవన్నీ కొంచెం తక్కువే ఉన్నా అప్పటికి కూడా ఇతని క్యారెక్టర్ ఏంటంటే అతనికి వచ్చిన జీతంలో కూడా వాళ్ళ బేసిక్ గా మూవీలో ఏంటంటే వాళ్ళ he stays with వాళ్ళ అక్క, బావ అండ్ మేనకోడలతో ఉంటాడు. సో వాళ్ళ బావకి ఏంటంటే he's alcoholic in the movie అనమాట. అప్పటికి కూడా వాళ్ళ ఇంకా ఆయనకి వాళ్ళ అక్కకి తెలియకుండా వచ్చి అరే బాబు కొంచెం సెట్ చేయి నాకు ఏమైనా అంటే పాపం అతనికి వచ్చే జీతంలో కూడా వెళ్ళి ఇస్తా ఉండి హెల్ప్ చేస్తాడు అనమాట. So it's very nice guy, చాలా మంచి వ్యక్తి. అండ్ ఈ వ్యక్తిని ఫస్ట్ ప్రొవోక్ చేసేది ఏంటంటే, అంటే బిఫోర్ ఇవన్నీ తన కుటుంబంలో ఒక మర్డర్ జరిగి ఇవంతా అంతటికన్నా ముందర జరిగేది ఏంటంటే ఒక సందర్భంలో like to show his characterization అనమాట. ఒకరోజు ఒక తండ్రి కూతురు పోలీస్ స్టేషన్కి వస్తారండి. సో వాళ్ళు పోలీస్ స్టేషన్కి వచ్చి ఇట్లా మా అక్క కనిపిస్తలేదు సార్ అని చెప్తే ఎస్ఐతో చెప్తుంది కంప్లైంట్. ఎస్ఐ ఏమంటాడంటే కనిపిస్తలేదంటే ఎన్నేళ్ళు అక్కకంటే అదే సార్ పలానా 20 సంథింగ్ అంటే ఎవరితో లేచిపోయి ఉంటుంది అన్నట్టు అంటాడు. ఈడు అక్కడ ఏంటంటే రియాక్ట్ అవ్వాలన్నా అక్కడ పోలీస్ స్టేషన్ లో ఇంతమంది ఉన్నారు, ఏం చేయలేని పరిస్థితి. బట్ he comes home, భోజనం చేస్తా ఉంటే తిన్నాడు, అట్లానే కూర్చుని ఉంటే వాళ్ళు అక్కడ అవుతుంది ఏంట్రా అంటే అసలు అట్లా అన్నాడక్క, అసలు కొంచెం కూడా రెస్పాన్సిబిలిటీ లేదు, అలా ఎలా అంటారక్క, వాళ్ళు పిల్ల బిడ్డ పోయిందని చెప్పి వాళ్ళు ఏడుస్తూ ఉంటే ఇతను అట్లా ఎలా రియాక్ట్ అవుతాడక్క అని చెప్పేసి అక్కడ మనం క్యారెక్టరైజేషన్ ని అక్కడ ఎస్టాబ్లిష్ చేస్తాం అనమాట బేసిక్ గా.
బిగినింగ్ లో.
So that is his character in the movie, తన మైండ్ సెట్ కానీ ఆలోచన.
Sentimental and okay okay.
yeah yes
అంటే ఈ నీ కెరీర్ హ్యాపీ డేస్ పెద్ద హిట్, తర్వాత కొత్త బంగారు లోకం పెద్ద హిట్,
అవునండి. యా
మంచి సినిమాలు చేసావు. బట్ నువ్వు రియల్ గా నీ success percentage in the career నువ్వు హ్యాపీగానే ఉన్నావా?
yes అంటే సి అండి, నేను అదే అంటున్నా, ఇన్ని ఇయర్స్ తర్వాత నేను రియలైజ్ అయింది ఏంటంటే ఒక పాయింట్ తర్వాత బాక్స్ ఆఫీస్ నెంబర్స్ కానివ్వండి, కలెక్షన్ కానివ్వండి, సక్సెస్ రేట్ కానివ్వండి, it's an audience hand. నేనైతే నేను చేసే పర్ఫార్మెన్స్లో 100% ఎఫర్ట్ పెట్టి ప్రయత్నం చేయాలనుకుంటా. ఇంకా రిజల్ట్స్ అనేవి I you know at the end of the day ఎవరికైనా సక్సెస్ఫుల్ సినిమానే చేయాలని ఉంటుంది కదండి.
అవును అవును,
100% ఎవరికైనా ఉంటుంది. ఒక మంచి సినిమా చేసి ప్రేక్షకులు ఇప్పుడు పర్ఫార్మెన్స్ బాగుందా లేకపోతే సినిమా బాగుందంటే, పర్ఫార్మెన్స్ బాగాలేకపోయినా సినిమా బాగుందంటే నేను డెఫినెట్గా 100% I feel happy, అదే కోరుకుంటాను.
అదే కోరుకుంటావు.
But I realize that it's definite గా సినిమా సక్సెస్ అయితే దాని వెనకాల టీమ్, ఆ 24 క్రాఫ్ట్స్ హ్యాపీ ఫీల్ అవుతారు. But I feel that నా ప్రయత్నం నేను మాత్రం నేను చేసే ప్రయత్నంకి 100% ఇవ్వడానికి ట్రై చేస్తూ ఉంటా సార్.
అదేలే.
ఎస్
అంటే నేను ఎందుకు మాట అడిగానంటే ఎక్కడ ప్రాబ్లము అంటే నీ సెలక్షన్ ఆఫ్ స్క్రిప్ట్లా, లేకపోతే నీకు అన్మ్యాచింగ్ ప్రాజెక్ట్లా, లేకపోతే ఫోర్స్ఫుల్ గా చేసిన ప్రాజెక్ట్లా, నీ జడ్జ్మెంట్స్ తప్పినాయా, ఎలా?
ఎస్ ఎస్ అదే అండి. నేను దాని గురించి ఆలోచిస్తే నాకు అనిపిస్తుంది ఏంటంటే, ఫస్ట్ నేను చేసిన సినిమా బ్లాక్ బస్టర్. ఇప్పటికీ మొన్న రిలీజ్ అయితే కూడా జనాలు భయంకరంగా చూశారు. Last year Happy Days release. Second movie కొత్త బంగారు లోకం, అది కూడా మీరు ఇందాక చెప్పినట్టు అదొక రేజ్ క్రియేట్ చేసేసింది ఆ టైంలో.
ఐకనిక్ ఫిల్మ్ అది.
సో అదేంటంటే నాకు ఫస్ట్ టూ మూవీస్ అవి అయ్యేసరికి I felt that ఆ టైంలో ఏమైందంటే ఎక్స్పెక్టేషన్స్ బార్ అనేది అక్కడికి సెట్ అయిపోయింది అనిపించింది నాకు. అంటే ఏ సినిమా అయినా ఇప్పుడు నేను ఒక సినిమా చేస్తే I feel that maybe audience నేను ఒక సినిమా చేస్తే ఆ లెవెల్లోనే ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయడం జరిగింది అనుకుంటా నేను. After that what happened I guess was నేను చేసిన కొన్ని సినిమాలు ఆ ఎక్స్పెక్టేషన్స్ కి రీచ్ కాలేదు. See at the end of the day ఆ సినిమాలు ఇప్పుడు నా థర్డ్ మూవీ ఎవరైనా ఎప్పుడైనా అండి, ఎవరైనా ఎప్పుడైనా is hilarious movie.
అవును.
మొన్న కూడా రీసెంట్ గా ఒకటి బజ్జో పడుకో అని ఒక పాపని పడుకోబెడితే అది మొత్తం వైరల్ అయింది. అది యాక్చువల్లీ నాకు చాలా మంది పంపించారు.
అవును,
సో ఆ సినిమా తర్వాత నాకు ఫస్ట్ ఇప్పటికీ గుర్తుంది, నాకు ఫస్ట్ ఫోన్ చేసింది నేను అప్పుడే సినిమా చూసి లేకపోతే ఆ నెక్స్ట్ డే నాకు సరిగ్గా గుర్తులేదు, థియేటర్ నుంచి వెళ్తూ ఉండగా నాకు ఇంకా గుర్తుంది, మాసబ్ ట్యాంక్ సిగ్నల్ దగ్గర ఉన్నాను నేను, మా నాన్నమ్మ వాళ్ళతో ఆ టైంలో అక్కడే ఉండేవాడిని, మా బామ్మ తాతయ్య. ఇంకా ఆ టైంలో అక్కడికి సిగ్నల్ దగ్గర మాసబ్ ట్యాంక్ సిగ్నల్ దగ్గర ఉన్నప్పుడు సరిగ్గా అప్పుడు ఇంకా ఈ విరించి హాస్పిటల్ కూడా లేదా, మ్యూజిక్ వరల్డ్ ఉండేది, అది దాటేసి ఆ మాసబ్ ట్యాంక్ సిగ్నల్ దగ్గర వెళ్తుంటే నాకు సుకుమార్ గారు ఫోన్ చేశారండి.
మ్యూజిక్ ఉండేదా?
ఫోన్ చేసి హ్యాపీ డేస్ కొత్త బంగారు లోకం కన్నా ఇందులో పర్ఫార్మెన్స్ సూపర్ ఉంది వరుణ్, అసలు I really love your performance అని ఆయన చెప్పడం జరిగింది. సో దానికి చాలా మంచి అప్రిషియేషన్ వచ్చింది. But at the same time ఆ లెవెల్కి ఆ సినిమా రీచ్ కాలేదు. సో అదే అంటున్నాండి, I think Happy Days and కొత్త బంగారు లోకం యునానిమస్ గా అందరికీ నచ్చేసాయి. అంటే వెరీ మేబీ 1-2% పీపుల్కి మేబీ ఆ సినిమాలు అంత ఎక్కలే ఏమో.
దాని తర్వాత ఏమైందంటే ఈవెన్ 51 పీపుల్కి నచ్చి 49 పీపుల్కి అయిపోయినా అరే అది అంత లేదు అనే దానిలో వెళ్ళిపోయింది. So maybe that was one of the reasons. And after that డెఫినెట్గా నేను కొన్ని స్క్రిప్ట్స్ సెలెక్ట్ చేయడంలో మేబీ నా జడ్జ్మెంట్, డెఫినెట్గా నా జడ్జ్మెంట్ it wasn't correct అనిపించింది. అండ్ కొన్ని సినిమాలు నేను కథ విన్నప్పుడు అరే అసలు భలే ఉంది, అసలు కథ అసలు అదిరిపోయింది అనుకునే కథలు అవి స్క్రీన్ మీద ప్రెజెంట్ అయ్యి స్క్రీన్ మీద ఎగ్జిక్యూట్ అయ్యేటప్పటికి అవి along the line they faltered.
మొత్తం మారిపోయింది.
అంటే కొన్ని సినిమాలు ఉన్నాయి, నేను I don't want take the names of those movies, but కొన్ని సినిమాలకి ఏంటంటే నేను once I saw the cut I was like ఇది కొంచెం ఇది తీస్తే బాగుండేది, కొంచెం ఇది కొంచెం ట్రిమ్ చేస్తే బాగుంటుందని కొన్ని చెప్పాను ఆ టైంలో. But at the end of the day it's director and producers call. So అది నేను ఇంకా దానికి ఏం చేయలేకపోయాను ఇంకా.
అదేలే.
But that's at the end of the day అదే అంటున్నా కదండి, it's I completely take responsibility for my career, for Success సినిమాలకి నేను క్రెడిట్ తీసుకోను, ఎందుకంటే డైరెక్టర్ అండ్ శ్రీకాంత్ అడ్డాల గారు కానివ్వండి, మా శేఖర్ కమ్ముల గారు కానివ్వండి, ఈవెన్ సంపత్ నంది గారు కానివ్వండి, ఏమైంది వీళ్ళకి కొన్ని సినిమాల్లో that is completely director's work అనుకుంటా నేను.
For all that what happened.
బట్ డెఫినెట్గా ఒక సినిమా కనుక సరిగ్గా ఆడపోతే 100% మేబీ నేను అది చేయకుండా, లేకపోతే మేబీ ఇది కొంచెం ఆ టైంలో ఇలా చెప్పాల్సిందేమో అనేది నాకు ఉంటుందండి.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.